యంత్ర విద్య యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మీకు అందించబోయే యంత్రము మృత్యు భయం నుండి రక్షణను కలిగించే యంత్రము. ఈ యొక్క యంత్రమును సిద్ధి చేసుకొని ఎవరైతే ధారణ చేస్తారో వారికి చాలా రకాల ఉపయోగాలనేవి కలుగుతాయి. ఎవరికైతే అర్ధరాత్రి పడుకునే సమయంలో భయంకరమైన పీడకలలు రావడము, ఆ కలలలో వారు గాని వారి కుటుంబీకులు గాని చనిపోయినట్టు పదే పదే ఎవరికైతే కలలు వస్తాయో అలాంటి వారి కొరకు, మరియు ఎవరికైతే అధికంగా ఎక్కువగా శత్రుభయం అనేది ఉందో వారి కొరకు ఈ యంత్రము అద్భుతంగా పనిచేస్తుంది. మరియు ఎవరైతే మాటి మాటికి వాహన ప్రమాదాలకి గురవుతారో, ఎవరికైతే పదే పదే భిన్న భిన్నమైన ఆరోగ్య సమస్యలతో ఆరోగ్యాలు పాడు చేసుకుంటారో వారి కోసం ఈ యంత్రం అనేది సంజీవనిలాగా పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. ఎలాంటి పీడకలలు రావు ఈ యంత్రధారణ చేయడం ద్వారా. ఎప్పటికీ కూడా ఈ యంత్రాన్ని ధారణ చేసిన వ్యక్తి సురక్షితంగా ఉండగలుగుతాడు. ఒక అద్భుతమైన రక్షా కవచం అనేది ఈ యంత్రం ద్వారా సాధకుడికి లభిస్తుంది. శత్రుభయం ఉండదు. ఎప్పటికీ కూడా ఈ యంత్రాన్ని ధారణ చేసిన వ్యక్తి అకాల మృత్యుకి గురికాడు. ఇదొక అద్భుతమైన రక్షా కవచంలాగా వ్యక్తికి పనికొస్తుంది. ఈ యంత్రాన్ని ఏ ప్రకారంగా జాగృతం చేసుకోవాలి, ఏ ప్రకారంగా సిద్ధి చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి, యంత్రాన్ని ఏ ప్రకారంగా మనం వినియోగించాలి అనే సందేహాలు ఉన్నవారు మమ్మల్ని సంప్రదించి పూర్తి వివరాలు మా ద్వారా తెలుసుకోవచ్చు. మరో వీడియోలో మరో అద్భుతమైన యంత్ర విద్య గురించి మీకు తెలియపరచడం జరుగుతుంది. ధన్యవాదాలు.